ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రిక మరియు ఎలక్ట్రానిక్ మీడియాకి, ఇక్కడ మా తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాలి అని అనుకుంటే, నిన్న కొంతమంది వైసీపీ సోదరులు మా అభిమాన నాయకుడైనటువంటి నాయుడుపేట టౌన్ నందు అందరికీ అందుబాటులో ఉంటూ, అందరికీ సేవలు చేస్తూ, అందరికీ అందుబాటులో ఉండి సేవలు చేస్తున్నటువంటి సెవెన్ ఎయిట్ సిక్స్ రఫీ గారిని కొంతమంది వైసీపీ సోదరులు అనుచితమైన వ్యాఖ్యలతో ఆయన్ని కొంతమంది విమర్శించడం జరిగింది. ఆ విమర్శలకు సమాధానాలు కూడా చెప్పమన్నారు. ఆ సమాధానాలు చెప్పేదానికోసమే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి యొక్క ముఖ్య ఉద్దేశం. ఫస్ట్ ఒక మాట, ఏకవచనాలు ఏకవచనాలతో మాట్లాడాడు అని అని ఒక మాట అన్నారు. మీ సంస్కృతి ఏమైంది? నిన్న మీరు ఏకవచనాలతో మాట్లాడలేదా? అది కాదు, ఆయన ఏకవచనంతో ఏం మాట్లాడలేదు. ఎందుకంటే పేరుని సంబోధిస్తూనే మాట్లాడాడు, అంతేగాని ఏదో పిల్ల బచ్చాలు అనలేదు. ఆయన సెవెన్ ఎయిట్ సిక్స్ రఫీ గారు అని ఆయన ఈరోజు నాయుడుపేటలో ఒక వైస్ చైర్మన్గా, టీడీపీకి పట్టణ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఫస్ట్ ఆయన ఎక్స్ ఎమ్మెల్యే గారు రఫీ గారికి పదవులు భిక్ష పెట్టారు అన్నారు. పదవులు ఎప్పుడు ఎవరు ఆయనకు భిక్ష పెట్టల. ఈయనెప్పుడు ఏ పదవిని ఆశించల. ప్రతి పదవి ఇప్పుడు ఏ అయితే పదవులు అలంకరించాడో ఆ పదవులన్నీ ఆయన దగ్గరకు వచ్చాయే కానీ ఆయన ఏ పదవి దగ్గరకు పోయి ఆశించలేదు. ఏ నాయకుడిని పోయి నాకు ఈ పదవి అని అడగలేదు. వాళ్ళ మనస్సాక్షికి చెప్పమని చెప్పు, ఏ పదవి అడిగాడో ఆయన. పోతే last time Naidupeta municipality election జరిగినప్పుడు రఫీ గారికి ఈ యొక్క ఎక్స్ఎమ్మెల్యే గారిని బీసీ చేసి నిన్ను చైర్మన్గా చేసుకుంటామని వాగ్దానం ఇచ్చింది ఎవరు? మీరే కదా ఆయనకు.
ఇక్కడ చేసినటువంటి పత్రికా సోదరులందరికీ నా ప్రత్యేక నమస్కారాలు. ముఖ్యంగా నిన్న జరిగినటువంటి మా వైసీపీ కౌన్సిలర్లు ఎవరైతే రఫీబాయ్ గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారో వాళ్ళకి కౌంటర్గా మా చంగయ్య సారు అన్నీ చెప్పడం జరిగింది. వాళ్ళల్లో ముఖ్యంగా మా రెండో వార్డు కౌన్సిలర్ నాగార్జున పాలేటి గారికి కొన్ని క్వశ్చన్లు అడిగారు. వాటన్నిటికీ నేను ఈరోజు సమాధానం చెప్పాలనుకుంటున్నాను. రఫీబాయ్ గారు సంజీవ్ అన్న గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అంటే, ఇందాక మా చంగయ్య సార్ చెప్పినట్టు సోదర సమానరాలైనటువంటి మా ఎమ్మెల్యే విజయశ్రీ గారిని అనుచిత వ్యాఖ్యలు, చిలక పలుకులు, ఒక ఆడదాన్ని పట్టుకొని, ఒక మహిళా ఎమ్మెల్యేని పట్టుకొని చిలక పలుకులు అన్నదాంతో ఆయన బాధపడి మా ఎమ్మెల్యే గారిని అంటారా అనే ఉద్దేశంతో విమర్శించడం జరిగింది. ఎక్కడా కూడా అనుచిత వ్యాఖ్యలు చేయలేదే, ఎక్కడా కూడా ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే గారిని అనుచిత వ్యాఖ్యలు చేయలేదే. అదేవిధంగా ఇంకో క్వశ్చన్ అడిగారు, ఏమని? కాంట్రాక్టర్లు స్టేట్ మొత్తం మా సంజీవయ్య గారు వేయించారా అని. రఫీబాయ్ అది అనలేదే. మీరు ఎందుకు అసలు ఆఫ్ బ్రెయిన్ మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు నాగార్జున గారు? అసలు అనింది ఏంది అక్కడ? మీరు సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్ల చేత కేసులు వేయించారా లేదా, వేయించారా లేదా? వేయించారు. దానికి ఆన్సర్ చెప్పాల్సింది పోయి ఏదేదో ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? సెకండ్ క్వశ్చన్, మేము సినిమాలు చూసాం, సినిమా డైలాగులు చెప్పబాకండి. ఎవరు సినిమా డైలాగులు చెప్తున్నారు? రప్ప రప్ప ఆడిస్తాం, నరికేస్తాం, ఎవరు? మీ పార్టీ వాళ్ళే కదా చెప్తున్నారు. మేము ఎక్కడైనా సినిమా డైలాగులు చెప్పామా? మీకు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మీరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా, నాకైనా మీకైనా ఎవరికైనా ఆయనే ముఖ్యమంత్రి. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటారు. అది మీరు అందరూ యాక్సెప్ట్ చేయాల్సిందే. అవి సినిమా డైలాగులు ఎలా అవుతాయి? అలాగే సంజీవ్ అన్న గారు రఫీబాయికి కౌన్సిలర్ చేశాడు, పట్టణాధ్యక్షులు చేశారు, municipal vice municipal vice chairman చేశారు అన్నారు. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు రఫీబాయ్ నాయుడుపేట వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. అప్పట్లో ఏంటి, నాయుడుపేట వైఎస్ఆర్సీపీ అంటే రఫీబాయ్, రఫీబాయ్ అంటే నాయుడుపేట వైఎస్ఆర్సీపీ అన్నట్టు. ఆ రోజుల్లో పట్టణాధ్యక్షులు ఇచ్చారన్నారు. పట్టణాధ్యక్షులు ఇచ్చినప్పుడు, పట్టణాధ్యక్షులుగా ఇచ్చిన తర్వాత ప్రతి రూపాయి ఆయన జోబులో నుంచి తీసి ఖర్చు పెట్టారా? లేదంటే మీ ఎక్స్ఎమ్మెల్యే గారు కానీ, లేదంటే మీ పక్కన ఈరోజు ఎవరైతే ప్రెస్ మీట్లో ఇచ్చారో వాళ్ళు ఎవరైనా వాళ్ళ జోబులో నుంచి తీసి ఇచ్చారా? ఆయన కష్టార్జితం, ఆయన బిడ్డల కాడ కూడి తీసుకొచ్చి మీకు పెట్టాడు, మీ పార్టీకి పెట్టాడు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఈ మధ్య కాలంలో మేమందరం కూడా ఉన్నాం. కనీసం రాజశేఖర రెడ్డి గారి జయంతికి వర్ధంతికి పూలమాల వేసే దిక్కు కూడా లేదు. ఆ టైంలో కూడా రాజశేఖర రెడ్డికి, రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి జయంతులకి వర్ధంతులకి గ్రాండ్గా సెలబ్రేట్ చేసినటువంటి వ్యక్తి సెవెన్ ఎయిట్ సిక్స్ రఫీ గారు ఆ టైంలో కూడా. అదేవిధంగా కౌన్సిలర్ చేశారన్నారు. ఎవరు కౌన్సిలర్ చేశారు? రఫీబాయ్ అనే వ్యక్తికి కౌన్సిలర్ అనేటివి మీరు ఇవ్వాలా?
ఆయన పోటీ చేస్తే గెలవలేదా? రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో ఐదు సీట్లు ఇచ్చారు, ఐదుకు ఐదు గెలిచి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలిచారు. మీ తరపున ఇచ్చినటువంటి పదిహేను మంది కౌన్సిలర్లు డిపాజిట్లు లేవు ఒక్కొక్కరికి, అది గుర్తుపెట్టుకో. నాగార్జున అన్న, నువ్వు కూడా ఓడిపోయావు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో. నువ్వు కౌన్సిలర్గా ఓడిపోయిన తర్వాత అసలు సూళ్లూరుపేట నియోజకవర్గంలో లేవు, హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటా ఉన్నావు. నువ్వు ఎప్పుడు వచ్చావు? రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో సంజీవయ్య గారికి ఓటేయమని కూడా నువ్వు అడగలేదు. నువ్వు ఎప్పుడు వచ్చావో తెలుసా? కౌన్సిలర్గా ఎలక్షన్స్ ఉన్నప్పుడు నాలుగు రోజులు ముందొచ్చి రఫీబాయ్ దగ్గరకు వచ్చి, అన్నా నేను కౌన్సిలర్ అవ్వాలనుకుంటున్నానన్నా, నాకు దయచేసి మీరు సపోర్ట్ చేయండి అని చెప్పి మీ బ్రదర్స్ అందరిని వేసుకొచ్చి సపోర్ట్ అడిగావు. అదేవిధంగా అన్నా నేను చైర్మన్ అవుతానన్నా, నాకు సపోర్ట్ చేయండి అన్న అన్నప్పుడు అప్పుడు కూడా ఏం చెప్పారు రఫీబాయ్, తమ్ముడు నువ్వు కష్టపడ్డావు, నువ్వు వెళ్ళి ఒకసారి సంజీవ్ అన్న కలువు అని చెప్పారు. అంతేగాని ఆ రోజు నీతో ఏమైనా అన్నారా? నువ్వు ఈ రోజు రఫీబాయ్ గురించి మాట్లాడి మాట్లాడేంత పెద్దోడు అయిపోయావా నాగార్జున అన్న అని అడుగుతాను. తర్వాత మున్సిపల్ వైస్ చైర్మన్ అన్నారు. మున్సిపల్ వైస్ చైర్మన్ అనేది ఇందాక చంగయ్య సార్ చెప్పినట్టు ఎవరో ఆయనకి ఇచ్చిన పదవి అయితే కాదు. ఓకే ఓకే ఆయన ఎప్పుడో మీకు ఛాలెంజ్ చేశారు, ఓకే నేను రెడీ, అందరం మీరు ఎవరు ఈడ ఎలక్షన్ జరిగి పోటీ చేసి అత్యధిక మెజార్టీతో గెలిచిన కౌన్సిలర్లు అయితే ఎవరు లేరు, అందరూ రిజైన్ చేసి రండి, నేను కూడా రెడీ, నేను కూడా కౌన్సిలర్గా మా వైఫ్ ఉంది, ఆ అమ్మాయి కూడా రెడీ, మా మా మున్సిపల్ వైస్ చైర్మన్ గారు కూడా రెడీ, అందరూ రిజైన్ చేసిపోదాం, పోటీ చేద్దాం. అప్పుడు ఎవరికి ఆ ధైర్యం లేదు. ఎందుకు అంత వెయిట్ చేయండి అన్న, ఇంకొక ఆరు నెలలు ఆగితే ఎలక్షన్స్ వస్తున్నాయి, అప్పుడు చూసుకుందాం ఎవరేందో అనేది ప్రజలకు తెలిసిపోద్ది.